బంధుమిత్రులకు నమస్తే. ఈ నెల 15వ తారీఖు శుక్రవారం ఉదయం 9:30 నెల్లూరు మినీ బైపాస్ రోడ్లోని అన్నమయ్య సర్కిల్ వద్ద ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద premium wedding mall Kanchipuram Perumal silks పేరుతో విశాఖ శారదా పీఠాధిపతులు పూజ్య శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వాముల వారి సువర్ణ హస్తాలచే ప్రారంభించబడును. ఈ కార్యక్రమానికి మీరందరూ విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
பெருமாள் சில்க்ஸ் இப்போ நெல்லூர் வந்தாச்சே.
తమ న్యాయమైన సమస్యలు పరిష్కరించేంత వరకు వెనక్కి తగ్గేది లేదంటూ అంగన్వాడీ ఉద్యోగులు నిరసనలు హోరెత్తిస్తున్నారు. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం పిచ్చాటూరు మండలం ఐసీడీఎస్ కార్యాలయం వద్ద అంగన్వాడీలు మూడో రోజు వినూత్నంగా మోకాళ్ల మీద నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జీతాలు పెంపుదల, కారుణ్య నియామకం చేసేంత వరకు దీక్షను కొనసాగిస్తామని తెలిపారు. వైసీపీ ఎమ్మెల్యే అంగన్వాడీ ఉద్యోగులను అవహేళనగా మాట్లాడడాన్ని ఖండిస్తున్నట్లు చెప్పారు. నిరసన దీక్ష చేస్తున్న వీరికి పిచ్చాటూరు మండల టీడీపీ నాయకులు సంఘీభావంగా నిలిచారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా Anganwadi workers and helpers union CITగా మూడో రోజు ధర్నా నిర్వహిస్తున్నాము పిచ్చాటూరు ప్రాజెక్టు నందు. నా పేరు రాజేశ్వరి, నేను Anganwadi workers and helpers union Tirupati జిల్లా ట్రెజరరు. ఈరోజు ఏపీ ప్రభుత్వాన్ని మేమొక్కటే అడుగుతున్నాము, కనీస వేతనం 26,000 ఇవ్వాలని సుప్రీంకోర్టు ఆదేశం ఇచ్చింది. అయినా కానీ సుప్రీంకోర్టు ఆదేశం కూడా తుంగలో దొక్కి మాకు కనీసం వేతనం లేకుండా మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉంది ఈ ప్రభుత్వం. అదేవిధంగా గ్రాడ్యుయేట్ అనేది మన భారతదేశంలో 3 రాష్ట్రాల్లో కూడా అంగన్వాడీలకి గ్రాడ్యుయేట్ అనేది అమలు చేయడం జరిగింది. అదేవిధంగా గ్రాడ్యుయేట్ కూడా మాకు అమలు చేయాలని మన ఏపీ ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. ఎంత పక్కన పెడితే ఈ సమ్మెకి కారణము మేము 20 రోజుల ముందుగానే కింద సర్పంచ్ కాడి నుంచి వాలంటీర్ల కాడి నుంచి అన్ని రకాల డిపార్ట్మెంట్లు కూడా ఈ సమ్మెకి ఈ 12 డిమాండ్స్తో కూడిన సమ్మె నోటీసులు కూడా అందరికీ అందజేశాం. ఈరోజు దుర్మార్గంగా ప్రభుత్వం మమ్మల్ని చర్చలకు పిలిచి అవమానించారే కానీ ఈ చర్చల్లో ఎలాంటి మాకు సానుకూలంగా స్పందన అయితే కనిపించలేదు. ఈరోజు మూడో రోజు ధర్నా చేస్తా ఉన్నా కానీ ఈ రోజు కూడా ఆ అంగన్వాడీల మీద ఉక్కుపాదం మోపేదాన్ని చూస్తా ఉందే కానీ అంగన్వాడీలకి సానుకూలమైన పరిస్థితి అయితే కనిపించడం లేదు. ఎంత ఉక్కుపాదం మోపినా కూడా ఈ సమ్మె అయితే విరమించేది లేదు అని తెలియజేస్తా ఉన్నాం Anganwadi workers and helpers union తరఫున. ఈరోజు దారుణంగా ఏంటంటే ప్రతి అంగన్వాడీ కేంద్రంలో కూడా ఎంపీడీ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసి కలెక్టర్ గారు ఆ వాలంటీర్ల ద్వారా అంగన్వాడీ కేంద్రాలు నడపాలని, ఎంఎస్కేల ద్వారా స్కూల్ సెంటర్లు ప్రీ స్కూల్ నడపాలనేది నిర్వహిస్తా ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాము. ఎందుకంటే గ్రామాల్లో ఉండే పిల్లలంతా కూడా వాళ్ళకి సర్వీస్ ఇంచుమించు 30-40.
దివిలో నిర్ణయం, భువిలో పరిణయం. కంచి కామాక్షి వారి Parinaya and festival celebrations December 14వ తేదీ నుండి క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా ప్రతి 1000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో రెండు టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో ఐదు టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో 165 గృహోపకరణాలు గెలుపొందండి. 1999 రూపాయలకే రెండు కంచి కామాక్షి పరిణయ పట్టు చీరలు, 4999 రూపాయలకే రెండు కాదంబరి పట్టు చీరలు. కంచి పట్టు చీరల సొసైటీ ధరలపై అప్ టు 30% తగ్గింపు. మీ ఇంట జరుగు శుభకార్యాలకు కావలసిన అన్ని రకాల పట్టు saris, catalogue saris, designer work saris, kurtis, dress materials, lehengas, western wear కొనుగోలుకు ఇదే సరియైన సమయం. ప్రతి కస్టమర్ అమూల్యం, ప్రతి వస్త్రం అపురూపం. కాంచీపురం కంచి కామాక్షి మహిళల ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్.